ఎవరది నా ఈ చిన్న కుటీరమున చొరబడి పిల్లికను ఆపివేసి దయ్యపు పిల్ల వల్ల తిరుగాడుచున్నది ఎవరు? ఓహో, గబ్బిలమ్మా! పక్షి పుణ్యాంగన, ధరాతలమంతయు మేనుమరచి నిద్రించుచున్న కాలరాత్రి యందు నా గృహమును వెతుకుచున్నావేమి? సకల దేవతల సన్నిధానమునకేగి ప్రసాదములు ఆరగింపగల పుణ్యాత్మురాలివి కదా, ఈ నిరుపేదవారి గృహమునకు వచ్చితి వేళ. అమ్మా, నీకిచ్చట అన్నము గాని ఆనందము గాని లభించు సుందరి. హృదయము లేని లోకమమ్మా ఇది. ప్రతి మల్ల పెళ్లి చేయుటకు వందలు వేలు వ్యయించుగాని దుఃఖితమతులైన పేదల ఫకీరుల శూన్యములైన పాత్రలను మెతుకు విదల్పది భరతమేదిల్. 33 కోట్ల దేవతలెగబడ్డ దేశమున భాగ్య విహీనుల క్షుతులారునే. ఉదయమాదిగ రక్తమోడ్చి కష్టము చేసి విడును సాగనంపి ఇల్లు చేరిన నాకు నీ రెక్కలతో చల్లని గాలి విసిరి హాయిని చేకూర్చిన దేవతవు అమ్మా. మృగరూపము పక్షి రూపము కలగలసి ఉన్న నీ ముఖము చూచుట అపశకునముగా భావించి భీతిల్లుదురు నాగరిక జనులు. అమ్మా, నా కట్టి పట్టింపు గాని భయము గాని లేవు తల్లి. బిడ్డలను కని పాలిచ్చే దొడ్డతనమున్న పుల్లుంగు దొరసానివి నీవే నా దేవతగా భావించి ఈ భస్మ సందేశమును ఆ కాశీనాథునకు విన్నవించుము తల్లి. ఆలయంబున నీవు వ్రేలాడు వేళ శివుని చెవి నీకు కొంత చేరువగనుండు. మౌని కకరాగ్ని పూజారి లేని వేళ విన్నవింపుము నాదు జీవిత చరిత్ర.
ఈ కాలరాత్రి యందు ఎల్లలోకములను ప్రశాంతముగా నిద్రపుచ్చిన పరమేశ్వరుడు మందభాగ్యుడనైన నన్ను మరచాడు. నరుని పూజించి నారాయణుని, నరుని కష్టపెట్టి నారాయణుని పూజించే దుష్ట సంస్కృతిని తలదాల్చిన ఈ ధరణిపై కాలుమోపుటకు ఇష్టపడక పాదములు దివికి చాచి వేలాడుచున్న దేవతవు నీవే నా ఆవేదనను అర్థము చేసుకొని ఆ కాశీనాథునికి విన్నవించుము తల్లి. కర్మ సిద్ధాంతమున నోరు కట్టివేసి స్వార్థలోలురు నా భుక్తి ననుభవించు. కర్మమననేమి దానికి కక్ష ఏమో ఈశ్వరుని చేత రుజువు చేయించవమ్మా. సాత్వికారిణి తపస్విని యకతను నాదు మనంబున జాలి వినలరసించు. నాదు కన్నీటి కథ సమన్వయము చేయ ఆర్ద్ర హృదయము కూడా కొంత అవసరం. ఆర్ద్ర హృదయము కూడా కొంత అవసరం. అమ్మా, ముప్పు కట్టించి వీని కులముల్ బలిమిం కబలించి దేహముల్ పిప్పి ఎనర్చు ఈ భరత వీరుని పాదము కందకుండా చెప్పులు కుట్టి జీవనము సేయును గాని, చెప్పులు కుట్టి జీవనము సేయును గాని నిరాకరింపలేదెప్పుడు. అప్పుబడదు సుమి, అప్పుబడదు సుమి భరతావని వీని సేవకు. వీని రెక్కల కష్టము లేని నాడు సస్యలము పండి పులకించు సంశయించు వీడు చెమటలోచి ప్రపంచమునకు భోజనము పెట్టు. వీనికి బుద్ధి లేదు.
నరుడనైనా నన్ను ముట్టరాదని ఈసడించి పందులను పూజించు పుణ్యమును పొందగోరు ఈ నీచ సంస్కృతిని నిలదీసి ప్రశ్నించము. నిమ్న జాతి కన్నీటి నీరదములు పిడుగులై దేశమును కాల్చివేయునని ఆ కాశీపతికి చెప్పము. నేను చిందులాడి నేను డప్పులు కొట్టి అలసి సొలసి సద్ది గొలుపు గనువా ఫలితమెల్లవరులు భాగించుకొను పోవు, ఫలితమెల్లవరులు భాగించుకొను పోవు, నీచమైన భూమిని చూచినావే. ఆ ఆ. అమ్మా, క్రూరులు కుచితులు నా స్వాభిమానమును నా అంతరంగములను దోచుకుని నన్ను ఊరు బయటికి నెట్టివేసినారు. గుడికి దూరంగా బడికి భారంగా బ్రతికినను చచ్చినట్లుగున్నది నా జాతి. ఏనాడు నా జాతి కావ్య సృష్టికర్తల జిహ్వ విశ్వసత్యము నాలకింపగలదో, ఏనాడు నా జాతి దృష్టి మాంద్యము వాసి చుట్టు ప్రక్కల తేరి చూడగలదో, ఏనాడు నా జాతి బుర్రలి జుట్టు తలలేని పుకిటి కథలలో చిక్కుగొడవో, ఏనాడు నా జాతి ఇనుప సంఘములందు శిలుము పట్టక ప్రకాశింపగలవో, తనువు దాచక సోమరి తనము మాని ఎన్నడి మఠంబులు బిచ్చమెత్తుకొనవో, అట్టి శుభవేళకైనా కొంగుబట్టి నిలచి నలిగి వాబోతున్నది నా మనసు. అమ్మా, ధర్మ సంస్థాపనార్థాయం ధరణి మీద అవతరించెదనన్న అబ్జభవుని తండ్రి. మునుపు జన్మించి నెత్తికెక్కినది లేదు, నేడు జన్మింపకున్న మునిగినది లేదు.
నీవు కాశీనాథుని కనుక పయనమైపోవునప్పుడు మార్గ మధ్యములో ఎన్నయో పుణ్యక్షేత్రములు మరి ఎన్నయో సుందర చారిత్రక ప్రదేశములు కానవచ్చును, మరి ఎందరో మహానుభావులు ఎదురుపడవచ్చును. అమ్మా, వారందరినీ నీవు మరిచినను మరవకపోయినను ఒక్కరిని మాత్రము మరవకము తల్లి. నా జాతి విముక్తికై జన్మించిన మహనీయుడు కలడు అంబేద్కరు నా సహోదరుడు, కలడు అంబేద్కరు నా సహోదరుడు. నాకై అష్ట కష్టాలకు బలి అయి సీమకు ఓయి కమ్మరిన విద్వాంసుడు, వైస్రాయి మేల్కొలువులందు గల దొడ్డవాడతను నీకు స్వాగతం ఇచ్చి పువ్వుల పూజల నరంచు అతని మెప్పుల నీకు గేయారంభములు. అమ్మా, నీవు కాశీనాథునకు నా ఈ భాస్వ సందేశమును విన్నవించి నా అంతరంగమున ఊరటగలుగు శుభవర్తమానమును మోసుకొని రమ్ము. నీకు శుభము కలుగుగాక. పోయి రమ్ము.
Hello, hello.
యాడికి ఎప్పుడు వచ్చేది?
Thank you very much.